కొవ్వూరు నియోజకవర్గానికి కూడా ఎప్పుడూ ప్రాధాన్యత ఇస్తూ, ఎందుకంటే వెంకటేశ్వరరావు మాకు కూడా మంచి మిత్రులు. ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో మొదటిసారిగా మేమందరం కూడా శాసనసభ్యులుగా కలిసి పనిచేసేటువంటి వ్యక్తులు. మళ్ళీ ఈరోజు కొవ్వూరు శాసనసభ్యులుగా ఒక అజాత శత్రువుగా అందరితో కూడా కలిసి మెలిసి పనిచేసేటువంటి ఒక మంచి వ్యక్తిగా మరి ఈరోజు మీ శాసనసభ్యులు ఉండడం, మరి ఆయన కూడా ఎప్పుడు కూడా మంత్రిగా నేను కనిపిస్తే ఎప్పుడు కూడా ఇంతంత లావు మరి ఇరవై పదిహేను ఫైల్స్ తీసుకొచ్చి నియోజకవర్గానికి కావాల్సినటువంటి ఎస్టిమేషన్ కాపీలు ఇస్తాడు. ఈ రోజు ఇంకా ఇవ్వలేదు అనుకుంటేనే ఇంత కట్ట ఇప్పుడే మళ్ళీ ఇచ్చారు పక్కన కూర్చుని. ఎప్పుడు కూడా నియోజకవర్గం గురించి ఆరు దిశలు ఆలోచన చేస్తున్నటువంటి వ్యక్తి. మొన్న కూడా ఏదైతే దారవరం సంబంధించినటువంటి మరి అక్కడ పొలాలు ముప్పు గురైనటువంటి పరిస్థితుల్లో మరి అక్కడ రైతాంగం కూడా రిక్వెస్ట్ చేస్తే ఒక రెండు రోజులు మూడు రోజులు వాటర్ తగ్గించి తాత్కాలికంగా కొంతమేర వాళ్ళ పంటను కాపాడగలిగే కానీ రేపొద్దున భవిష్యత్తులో కూడా మరి వాళ్ళకు కూడా ప్రాబ్లం లేకుండా ఉండాలి. ఎందుకంటే మెయిన్ కెనాల్లో నీరు తగ్గించి పంట పొలాల్లో మురికి నీరు వెళ్ళాలంటే మరి అన్ని సమయాల్లో నాకు సాధ్యం కావట్లేదు. కాబట్టి అటువంటి సమయంలో ఒక లిఫ్ట్ అనేది అక్కడ ఉంటే ఆ మురికి నీరుని లిఫ్ట్ చేసుకుంటే ఆ ముంపు నుంచి బయటపడతామని ఏదైతే అక్కడ రైతాంగం చెప్పారో అది ఎస్టిమేషన్ కూడా తయారు చేయమని చెప్పాము. ఎమ్మెల్యే గారు కూడా తయారు చేశారు. ఖచ్చితంగా అది ఫైనాన్స్ పంపించి కొంచెం ఆ లిఫ్ట్కి ప్రాధాన్యత ఇచ్చి గత యాభై అరవై సంవత్సరాల నుంచి ఏదైతే మీకు దీర్ఘకాలికమైనటువంటి సమస్య ఏదైతే ఉందో దాన్ని పరిష్కరించడానికి కూడా నా వంతు నేను కూడా కృషి చేస్తానని చెప్పేసి కూడా ఆ దారవారం ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళకి హామీ ఇస్తూ.